ఓం శాంతి. 100 మంది అక్కయ్యలు అమృతవేళ భోగు పెట్టిన వారు ఉన్నారు. 100 మంది అక్కయ్యల లిస్టు నా దగ్గర ఉంది. భోగు పెట్టి ఒక సంకల్పం తీసుకుని పెద్ద పెద్ద భవనాల్ని కట్టారు. డబ్బులు లేకుండా బాబా ఇల్లు కట్టారు. అది అమృతవేళ బాబా భోగు పెట్టి పెద్ద పెద్ద భవనాలు కట్టారు. కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. కోట్ల రూపాయలది బాబా ఇల్లు కట్టారు. వాళ్ళకే తెలియదు అసలు భవనం ఎలా తయారైందో. కేవలం వాళ్ళ వద్ద 10,000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. మరి కొందరి దగ్గర అయితే 1 లక్ష, ఇంకొందరి దగ్గర అయితే 25,000 రూపాయలు. కానీ ఈరోజు వారి దగ్గర కోట్ల రూపాయల్లో ఆశ్రమం ఉంది. భోలానాథుణ్ణి అమృతవేళ ప్రసన్నం చేశారు. అనుకోండి, మనకు విజయం కావాలి. ప్రతి కర్మలో విజయం లేటుగా దొరుకుతుంది, సఫలత లభించడం లేదు. మీరు ఊహించుకోండి, బాబా నాకు విజయభవ తిలకాన్ని ఇచ్చారు. స్వయం సర్వోత్తముడు నా మస్తకం పైన విజయభవ వరదానాన్ని ఇస్తున్నారు, తిలకం పెడుతున్నారు. ఈ తిలకం ఎప్పటికీ చెరగదు. ఇది భగవంతుడి యొక్క స్టాంపు. ఆత్మ ఎక్కడెక్కడ జన్మ తీసుకుంటుందో ఆ విజయం మీ 4 యుగాలు మీతోనే ఉంటుంది. నేను ఏం తీసుకున్నాను? ఇక్కడ వరదానాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఏం చెయ్యాలి? 3 నెలల వరకు 108 సార్లు 10 10 తీసుకోండి, 5 5 కూడా చేయొచ్చు, ఒకేసారి కూర్చుని కూడా చేయవచ్చు. ఒకవేళ సమయం దొరికినా గంట గంట చేయవచ్చు, లేక 15 నిమిషాలు తీసి మొత్తం కూడా ఒకేసారి చేయొచ్చు. 108 సార్లు మీ యొక్క ఫ్రీక్వెన్సీ పూర్తి బ్రహ్మాండం వరకు ప్రకృతికి ఇవ్వాలి. మీకు ఏం కావాలి? కావాలి, విజయం కావాలి. విజయంను పొందడానికి సమస్య అవుతుంది కదా. 108 సార్లు చాలా పక్కాగా, చాలా సుందరమైన భావనలతో మీరు ఈ స్వమానాన్ని అభ్యాసం చేయండి. ఈ సబ్కాన్షియస్ మైండ్తో పాటు బ్రహ్మాండానికి వ్యాపింప చేయండి. ఈ రకంగా ఆలోచించాలి, అభ్యాసం చేయండి. నేను విజయరత్నంను, నా విజయం నిశ్చితమైనది. నేను కల్పకల్పము విజయీ ఆత్మను, నేను విజయవంతుణ్ణి, నా విజయం నిశ్చితమైనది. నేను విజయీ ఆత్మను, నేను విజయీ ఆత్మను. ఎన్నిసార్లు, ఎన్ని రోజులు చేయాలి? 3 నెలలు. 15 లేక 20 రోజుల తర్వాత దీనిని వింటారు, నాకు విజయం ప్రాప్తిస్తుంది అని. దారి ఓపెన్ అవుతుంది, సఫలత సమీపంగా వస్తుంది.
ఏదైనా విఘ్నం తొలగిపోవడం లేదు అని అంటే ఇదంతా అభ్యాసం చేసిన తర్వాత కూడా మీరు ఏమేమి అమృతవేళలో యాడ్ చేయాలి అని అనుకుంటే మీరు చెయ్యవచ్చు. అమృతవేళ లాస్ట్ 10 నిమిషాల్లో ఏ సంకల్పాలు ఉన్నాయో వాటిని బాబాకు సమర్పించండి. తర్వాత ఏం చేయాలి? విఘ్నాలు తొలగిపోవడం లేదు అని అంటే అప్పుడు నేను మాస్టర్ సర్వశక్తివంతుణ్ణి అని ఒకసారి ఈ యొక్క దృశ్యాన్ని చూసినట్లయితే బాబా నా చెవిలో చెప్తున్నారు, నువ్వు మాస్టర్ సర్వశక్తివాన్, నువ్వు విఘ్న వినాశకుడివి. నీ అడుగు ఎక్కడెక్కడ పడుతుందో, నీ దృష్టి ఎక్కడ పడుతుందో అక్కడ విఘ్నాలనేవి తొలగిపోతాయి. నువ్వు విఘ్న వినాశకుడివి, నిర్విఘ్న ఆత్మవు. ఈ స్వమానాన్ని రోజంతటిలో 108 సార్లు అనుకోవాలి లేక రాయాలి. నేను మాస్టర్ సర్వశక్తివాన్, నేను విఘ్న వినాశక ఆత్మను. నా వద్దకు ఏ శక్తి ఉందో, ఏ ఎనర్జీ ఉందో, ఎక్కడైతే నా దృష్టి పడుతుందో, నా అడుగులు ఎక్కడైతే పడుతున్నాయో అక్కడ విఘ్నాలన్నీ తొలగిపోతున్నాయి. నా జీవితం అన్ని వైపుల నుండి నిర్విఘ్నంగా అవుతుంది. నేను నిర్విఘ్నంగా ఉన్నాను. నేను నిర్విఘ్నుణ్ణి అనే దాన్ని 108 సార్లు రాయండి. విఘ్నాలన్నీ నష్టపోతాయి. రూమ్లో ఏ విధంగా ఆల్ అవుట్ గుడ్ నైట్ పెడతాం కదా, దేనికోసం? దోమల గురించి. రూమ్లో ఉన్న డోర్స్ అన్నీ మనం క్లోజ్ చేసేసి ఆల్ అవుట్ ఆన్ చేస్తాం. అప్పుడు దోమలన్నీ ఆ రూమ్లో తిరిగి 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 కొద్దిసేపటికి ఏమవుతాయి? చనిపోతాయి. అలానే నేను ఏ విధంగా స్వమానాన్ని అభ్యాసం చేస్తానో అలానే శక్తి వస్తుంది. అప్పుడు కొద్దిసేపటి తర్వాత విఘ్నాలు అనేవి ఆగిపోతాయి. నా చుట్టూ ఆరా, ఆ ఆరా లోపలికి ప్రాంగణంలోకి రానే రాదు. వాటిని శక్తిశాలి విధానంతో ఆపివేస్తుంది. దీంట్లో ఏంటంటే నా యొక్క ఏకాగ్రత శక్తి ఎంత ఉంది, ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో, ఎనర్జీ ఏదైతే ఉందో అది ఏ ఫోకస్ నుండి బయటికి వస్తుంది, ఇదంతా తన తన లేబుల్ ఉంటుంది. అది వేరే విషయం, కానీ ఆగుతుంది. ఇంకేం కావాలి? స్థితి మరియు విశ్వాసం, దీని మీద ధ్యాస పెట్టాలి. సబ్ కాన్షియస్ మైండ్ కూడా ప్రకృతి, బ్రహ్మాండం మరియు శివ బాబా కేవలం స్థితి మరియు విశ్వాసం యొక్క భాషను మాత్రమే అర్థం చేసుకుంటారు.
ఇది అవ్వాల్సిందే, అవుతుందో అవ్వదో తెలియదు, చేస్తూ ఉన్నాను, అవుతుందా అవ్వదా అనే దాని మీద కొంచెం కూడా సందేహం ఉండకూడదు. 100% అయ్యే తీరుతుంది. పాజిటివ్, పాజిటివ్, పవర్ఫుల్. నేను మాస్టర్, సర్వశక్తివంతుణ్ణి, విఘ్నాలు అనేవి వినాశనం అయిపోతాయి అనేది సకారాత్మక విషయం. అందులో శక్తిశాలిగా ఏం చెయ్యాలి? అయ్యేదే ఉంది, నా ఆలోచననే నాకు సఫలతనిస్తుంది. ఈ రకంగా నాకు ఏదైతే కావాలో దానిని తీసుకోవచ్చు. ఒకసారి అనుకోండి, ఏ ఆత్మనైనా భారం ఉంటే చాలా లెక్క ఖాతాలు ఉన్నాయి. ఆత్మలో ఒకదాని తర్వాత ఇంకొకటి, తర్వాత ఇంకొకటి వస్తూనే ఉంటాయి. నేను పరమ సద్గురువు ఎదుట కూర్చుని సత్యమైన హృదయంతో ఈ జన్మలో ఏవైతే పొరపాట్లు చేశానో లేక గత జన్మలో కూడా తెలుసో తెలియకో పొరపాట్లు చేసి ఉంటే క్షమించమని అడగాలి. ఎప్పుడు ఆ సమయం? ఏ సమయం? అమృత వేళలో. బాబా అన్నారు కదా, మీరు వినిపిస్తే సగం మాఫీ అయిపోతుంది. మొత్తం తొలగిపోవాలి అని అంటే ఎప్పుడు వినిపించాలి ఇవన్నీ? ఎందుకంటే ఇవ్వడానికి కూర్చున్న సమయం కేవలం ఇవ్వడానికి మాత్రమే కూర్చున్నారు. వచనం ఇవ్వడానికి మీరు తీసుకునే వారిగా మీరు ఉంటే బాబా ఇవ్వడానికి రెడీ ఉన్నారు. చేతులతో నింపుతున్నారు, పంచుతున్నారు. పాత్ర కావాలి, తీసుకునేందుకు విధానం తెలిసి ఉండాలి. కానీ ఒక్క శక్తిశాలి సంకల్పం చేసినట్లయితే క్షమించబడతారు. ఇక ముందు మన ద్వారా కాన్షియస్లో కూడా ఈ పొరపాటు ఇంకొకసారి చెయ్యొద్దు. క్షమించు అని అడిగే ముందు ఈ పని ముందు చెయ్యాలి. నన్ను ఎవరైతే కష్టపెట్టారో, అలజడి చేశారో, నా మనసుని బాధ పెట్టారో, లేక ఏడిపించారో, ఏదైనా ఏ రకంగా అయినా కష్టం కలిగించినా మొదట ఏం చేయాలి? ఆత్మలందరినీ క్షమించండి. వాళ్ళు అన్ని కర్మ బంధనాల నుండి ముక్తిపరచండి. చాలా సుందరమైన శక్తిశాలి సంకల్పం ద్వారా చెయ్యండి. ఒక సామెత ఉంది, రాత్రి మీరు ఇతరుల పొరపాట్లను క్షమిస్తే ఉదయం మీ పొరపాట్లను భగవంతుడు క్షమిస్తాడు అని. ఏది ఇస్తామో అదే లభిస్తుంది. మొదట ఆత్మల యొక్క పొరపాట్లను ఈ జన్మలోవి కానీ గత జన్మలోవి కావచ్చు, వాటిని క్షమించండి. మనసును శాంతింపచేయండి, ఆశీర్వాదాలు ఇవ్వండి. వారికి మళ్ళీ బాబా నుండి తీసుకుంటే మీకు సహజంగా లభిస్తుంది. ఇచ్చిపుచ్చుకోవడాలు అవుతుంది కదా. ఇక్కడ ఇచ్చారు, అక్కడ లభించింది. అలా అవుతుందా? క్షమించడం అనగా ఏంటి?
పొరపాట్లను మర్చిపోవాలి. గత జన్మ యొక్క ఆలోచనల గురించి మాకు తెలియదని అనవద్దు. ఈ జన్మలో ఉన్న ఆత్మల గురించి తెలుసు. ఉదయమే క్షమించారు. కష్టపెట్టినా, ఇబ్బంది పెట్టినా, పేరుని చెడగొట్టినా, ఏం చేసినా క్షమించాను. కానీ వారు నా ఎదుట వస్తే మాత్రం అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు నాకు ఛాలెంజ్గా అనిపిస్తుంది. ఒకవేళ ఆ సమయంలో నా మనసులో వారి గురించి ఒకటి కూడా చెడు ఆలోచన రాకపోతే, నెగటివ్ సంకల్పం రాకపోతే, అతడు పొరపాటు చేశారు కానీ అది నాకు అసలు గుర్తే లేదు, క్షమించాను అనగా పూర్తిగా పొరపాట్లను మర్చిపోయాను. Forgive, forget. పొరపాట్లు నాకు గుర్తుంటే ఒకవేళ ఆ పొరపాట్లు నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, ఇతడు నాతో ఇలా వ్యవహరించాడని, చూడండి అక్కయ్య అన్నారు క్షమించేసేయి, ఎందుకో నువ్వు ఆలోచిస్తావని అన్నారు, అంటే నేను క్షమించేశాను. కానీ నన్ను కష్టపెట్టకుండా ఉండలేదు కదా, ఇలా చేశారు, నాతో అలా చేశారు, ఇలా బిహేవ్ చేశాడు, అలా ఇలా చేశాడు. ఒకవేళ నాకు గుర్తుంటే, నేను గుర్తు చేసుకుంటూ ఉంటే, చింతన చేస్తున్నాను, వర్ణిస్తున్నాను, లేక వింటున్నాను, లేదా ఇంకొకరు మీ ఎదుటికి వస్తే చూడు నీతో ఎలా వ్యవహరించాడో నేను విన్నాను అని మిమ్మల్ని ఎవరైనా కదిపి మళ్ళీ ఆ విషయాన్ని గుర్తు చేశారా అనుకోండి, అప్పుడు మీరేమనాలి అసలు? ఏ క్షమించేశానులే, ఏం కాదు అయ్యి అనేసి మనము ఏదైతే ఏం జరగాలో అదే జరిగింది, నేనైతే క్షమించాను, అతడు సుఖంగా ఉండాలి. ఎలాంటి నడవడిక ఉండాలి అంటే బుద్ధిలో కూడా ఏం ఆలోచన ఉండాలి? నేను క్షమించాను, అతడు సుఖంగా ఉండాలి, లేక సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. నాది ఎంత శుద్ధమైన వృత్తి ఉంటుందో తన వృత్తి కూడా నా ఫేవర్లోకి తీసుకుని రాగలుగుతుంది. కానీ నాది విరుద్ధమైన వృత్తి ఉంటే నాకు ఆ వ్యక్తి విరోధిగా అయిపోతాడు. నాది ఎల్లప్పుడూ శుద్ధమైన వృత్తిని చేసుకుని అలాంటి భావంను దానం ఇవ్వాలి. మెల్లమెల్లగా స్నేహితులుగా అయిపోతారు. మీకు ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు చాలా మారిపోయారనిపిస్తుంది. ఎక్కడి నుండి మార్పు వచ్చింది అసలు? మొదట మన నుండి వచ్చింది, ఆ తర్వాత వాళ్ళలో మార్పు వచ్చింది. ఒకరు మొదట అడుగు వేయాలి అదే మారడానికి. మన లోపల వృత్తిలో మార్పు వస్తే వాళ్ళ వృత్తిలో కూడా మార్పు వస్తుంది. అలాంటిది నాలో ఉంది, వాళ్ళ వృత్తిని కూడా నేను మార్చగలుగుతాను. ఈ రకంగా అమృత వేళను సఫలం చేసుకోవచ్చు, సంపూర్ణ లాభాన్ని పొందవచ్చు. ఎంత శక్తిశాలి కావాలనంటే అంత శక్తిని తీసుకోవచ్చు, ప్రాప్తుల్ని పొందవచ్చు, దాంతోపాటు వరదానాలను కూడా తీసుకోవచ్చు, ఆశీర్వాదాలను తీసుకోవచ్చు, మిమ్మల్ని మీరు నిండుగా నింపుకోవచ్చు. ఈ సుందర వేళ, అమృత వేళ చివర్లో ఒక కథను వినిపిస్తాను. ఈ ప్రేరణ నాకు ఎక్కడి నుండి లభించింది అని. కొందరు సర్దార్లు ఉంటారు కదా, సిక్కు వాళ్ళు, ఇక్కడ కూడా వీళ్ళ శాస్త్రాలలో అమృత వేళ గురించి చాలా మహత్వం ఉంది.
ఎవరైతే తన ధర్మంలో నిమగ్నం అవుతారో వారు తప్పకుండా ఇది చేస్తారు. పాఠము, గురువాణి ఏదో ఒకటి చేస్తారు కదా. నేను ఒక సత్యమైన కథని వినిపించి సమాప్తి చేస్తాను. ఒక పంజాబ్ వ్యక్తి నాకు పరిచయం అయ్యారు. అతడు నాతో అమృతవేళ గురించి సంభాషిస్తున్నాడు. దీదీ, మీకు తెలుసా, సిక్కులు కూడా అమృతవేళ చేస్తారు. మా పిల్లల్ని కూడా మేము లేపుతాము, పిల్లలు పడుకున్నా కూడా వాళ్ళ ద్వారా కూడా చేయిస్తామని ఇలా ఇలా నాతో మాట్లాడుతున్నారు. అప్పుడు నేను అన్నాను, నాకు తెలుసు అని. ఒక సత్యమైన అనుభవం మీకు వినిపిస్తానని ఆ సర్దారు చెప్తున్నాడు. ఏంటంటే ఒక సర్దారు ఉండేది, అతనికి చాలా మంచి బిజినెస్ నడిచేది. అకస్మాత్తుగా బిజినెస్లో చాలా నష్టం వచ్చింది, అంటే దివాళా తీశాడు. పరిస్థితి తారుమారైపోయింది. ఎలా మారిపోయిందనంటే తనవన్నీ ఇల్లు అన్నీ అమ్ముకోవాల్సి వచ్చేసింది. చాలా చిన్న ఇంట్లో, ఇరుకిరుకు ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఒకప్పుడు చాలా ప్రసిద్ధం చెందిన వ్యాపారస్తుడు అతడు. కానీ మెల్లమెల్లగా పరిస్థితులు ఎలా పాడైపోయాయనంటే అతడి వద్ద ఒక పైసా కూడా లేదు. చాలా కఠినమైన రోజుల్ని తన పరివారం వారు కూడా గడుపుతున్నారు. అప్పుడు ఎవరో ఒక సలహా ఇచ్చారు, సిక్కు గురువు వద్దకు వెళ్ళి సలహా తీసుకో, అతడు అందరికీ దారిని తెలియచేస్తాడు అనేసి. అప్పుడు ఆ సర్దార్జీ ఏం చేశాడు, ఆ గురువు వద్దకు వెళ్ళాడు. వెళ్ళడంతో మొదట ఏమడిగారు ఆ గురువు గారంటే, నువ్వు అమృత వేళ చేస్తావా అని అడిగారు. అతడు అన్నాడు, లేదు. మరి పాపం యొక్క భారం చాలా ఉంది, దాన్ని తొలగించుకోవడానికి ఇమీడియట్గా పుణ్యం అవసరం ఉంటుంది. తొందరగా పుణ్యాన్ని సంపాదించడానికి ఏం చేయాలి? నువ్వు అమృతవేళ చేయడమే లేదు. ఒకవేళ నీకు ఇప్పటికిప్పుడే పుణ్యం కావాలనంటే తన విధానాన్ని అతడికి చెప్పాడు. గురువు మళ్ళీ అన్నారు, నేను ఏం చెప్తున్నానో దాన్ని చేస్తావా అని అడిగాడు. హా, తప్పకుండా చేస్తానని ఆ ఆయన అంటాడు. అమృతవేళ లేవాలి. అమృతవేళ లేవడం అని అంటే మెడలో డోలు వేసుకోవాలి. ప్రతి వీధి వీధిలోకి వెళ్ళి డోలు మోగించాలి. నిద్రపోతున్నటువంటి వారిని లేపడం. ఈ వేళ నిద్రపోవడానికి కాదు, ఈ వేళ భాగ్యాన్ని తీర్చిదిద్దుకోవడానికి అని చెప్పి లేవండి లేవండి, ఈ రకంగా మీరు పాట పాడచ్చు లేదా కవిత పాడండి అని చెప్పారు. దాన్ని పాడుతూ వెళ్ళండి. కొందరు అంటారు, ఏ పొద్దున్న పొద్దున్నే నిద్రని పాడు చేస్తున్నావు ఏంటని అంటారు, నిందిస్తారు. అయినా కానీ భయపడద్దు. ఒకవేళ 100 మందిలో 10 మంది లేచి గురువాణి పాఠంని చదువుకుంటే నీది ఇప్పటికిప్పుడే పుణ్యం పెరిగిపోతుంది. ఇది సత్యమైన కథ. నేనేదో పుస్తకాన్ని చూసి చెప్పడం లేదు, వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఉన్నారు. అతడు అలా చేశాడు. మెడలో డోలు వేసుకుని చాలా పెద్దది మోగించడం మొదలుపెట్టాడు. ప్రతి వీధి వీధిలో తిరిగాడు. అందరినీ లేపి తన పాఠంను తర్వాత చదువుకున్నాడు. కొన్ని రోజుల్లోనే తన జీవితం మారిపోయింది. నిజంగా దారి కనబడింది. స్నేహితులు వచ్చారు. తిరిగి కింద నుండి పై స్థాయికి ఎదిగిపోయాడు. ఈ రోజుటికి వారి పరివారం ఉన్నారు. మూడవ తరం కెనడాలో ఉన్నారు. ఇప్పుడు మల్టీ మిలియన్స్గా ఉన్నారు. ఈ రోజు కూడా ఈ పనే చేస్తారు. కెనడాలో చెయ్యరు. పంజాబ్లో ఒక గ్రామం ఉంది, అక్కడికి వచ్చి ఈ రోజుటికి కొందరు డ్యూటీ తీసుకుంటారు. ఇద్దరు ముగ్గురు వచ్చి 2-3 నెలలు పంజాబ్లో ఉండి పొద్దున పొద్దునే ఉదయమే మెడలో డోలు వేసుకుని ఈ రోజు కూడా వీధి వీధుల్లో తిరుగుతారు. వాళ్ళకి ఆలోచన లేదు అమృతవేళ నా యొక్క భాగ్యంను ఈ రకంగా మారుస్తుంది అని. కానీ కేవలం వాళ్ళ భక్తి చేసి తలరాతను మార్చుకున్నారు. మరి మనము స్వయం భగవంతుడు భాగ్యాన్ని పంచుతున్నాడు. మన యొక్క భాగ్యము మారదా ఏంటి? మారుతుందా లేదా? అమృతవేళ లేవండి, చెయ్యండి. చాలా సుందరమైన ప్రాప్తుల సమయం. మనసు కోరుకున్నది ప్రాప్తించుకునే సమయం. వరదానాలను తీసుకునే సమయం. 100% సఫలం చేసుకోండి. ధన్యవాదాలు. ఓం శాంతి.